Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ మనం వినాయకుడి జననం ఎలా జరిగిందో తెలుసుకుందాం. గౌరీదేవి ఆమె శరీరానికి లేపనంగా రాసిన పసుపు ముద్ద సహాయంతో గణేశుడిని సృష్టించిన ఆ రోజును గణేశుని పుట్టినరోజుగా భావిస్తారు. ఆ పవిత్ర దినోత్సవాన్ని వినాయక చతుర్థి లేదా గణేష చతుర్థి అని అంటున్నారు. గణేష్ చతుర్థి జరుపుకోవడం వలన సిరి సంపదలు సమృద్ధిగా, జ్ఞానం, గొప్పతనం, దీర్ఘాయువు, ఆరోగ్యం వంటి మంగళప్రదాలను ప్రసాదించేది గణేశుడు. హిందూ పంచాంగం ప్రకారం పండుగ భాద్రపద మాసంలో వస్తుంది. అన్ని వేళలా కరుణ కలిగి ఎల్లప్పుడూ ఆశీస్సులను ప్రసాదించే గణేశుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ప్రజలు చతుర్థిని జరుపుకుంటారు. ఈ పండుగను ఇంటి సాంప్రదాయాల ప్రకారం ఒకరోజు, మూడు రోజులు, ఏడు రోజులు, పది రోజులు జరుపుకుంటారు. వినాయకుడి జననానికి ఒక పురాణ కథ ఉంది. పురాణాల ప్రకారం ఒకరోజు శివుడి నివాసమైన కైలాసంలో గౌరికి దగ్గరగా కాలకేయులు, ఆప్తులు వంటి వారు ఎవరూ లేరు. ఆ సమయంలో విసుగు చెందిన పార్వతీదేవి స్నానం చేయాలనుకున్నారు. ఎవరైనా ఇంటి తలుపు వద్ద కూర్చుండబెట్టి స్నానానికి వెళ్ళాలని అనుకుంటుంది. కానీ ఎవరూ లేరని ఆమె బాధపడింది. అప్పుడు ఆమె శరీరానికి అతుక్కుపోయిన పసుపు నుండి ఒక విగ్రహాన్ని తయారు చేసి ప్రాణం పోస్తుంది. విగ్రహం చూడగానే చాలా ఇష్టపడుతుంది. ఆ ఇష్టంతోనే ఆ విగ్రహమూర్తికి గణేష అని పేరు పెట్టింది. తర్వాత ఆమె పరిస్థితిని గణేశునికి వివరించింది. ఇప్పుడు నేను స్నానం చేయబోతున్నాను, ఎవరినీ లోపలికి రానివ్వకండి అని చెబుతుంది. అంగీకరించిన గణేష్ ద్వారపాలకుడిగా తల్లికి కాపలా కాస్తూ నిలబడతాడు. అంతలో ఆ పరమేశ్వరుడు రానే వస్తాడు. లోనికి ప్రవేశించడానికి ప్రయత్నించగా గణేశుడు ఆ పరమేశ్వరుడిని అడ్డుకుంటాడు. కానీ తల్లి ఆజ్ఞను పాటిస్తున్న గణేశుడు శివుడిని లోపల వెళ్ళడానికి అనుమతించకుండా ఆపుతాడు. శివుడు పార్వతీదేవి పతిదేవుడనే విషయం గణేశుడికి, గణేశుడు పార్వతీదేవి సృష్టించిన కుమారుడని శివుడికి తెలియదు. ఈ కారణంగానే ఇద్దరి మధ్య వాదా వివాదాలు జరుగుతాయి. ప్రవేశద్వారం వద్ద తండ్రిని అడ్డుకున్న గణేశుడిపై ఆ పరమేశ్వరుడు ఆగ్రహావేశాలకు గురై అతడిని తలను నరికివేస్తాడు. బాలుని ఆహాకారాలు విన్న పార్వతీదేవి పరుగున వచ్చింది. రక్తపు మడుగులో ఉన్న కుమారుని చూచి నిశ్చేష్టురాలైంది. భర్తతో వాదులాడింది. జరిగిన తప్పు తెలుసుకున్న కైలాసనాథుడు పశ్చాత్తాపడ్డాడు. బాలునికి ప్రాణం పోస్తానని మాట ఇచ్చాడు. చనిపోయిన వ్యక్తికి ఉత్తరాన ఉన్న తలను పెట్టాలి అని శివుడు చెప్తాడు.
భటులు ఉత్తర దిక్కున పడుకున్న వ్యక్తి తల కోసం వెతుకుతారు. అయినప్పటికీ చివరిగా వారికి ఒక్క ఏనుగు తల మాత్రమే దొరుకుతుంది. వినాయకుడి మీద ఏనుగు తలను స్థిరపెట్టి అతనికి తిరిగి జీవం పోస్తాడు.